కొన్ని మన జీవితంలో కొన్ని అనుకుంటుంటాం, అంటే మన జీవితం బాగుండాలని, అంతా మనకు మంచి జరగాలని కోరుకుంటాం. కానీ ఒక్కొక్కసారి మన యొక్క జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు ఎదురవుతుంటాయి. కానీ భగవంతుడు మనకు ఏ విధంగా రాసిపెట్టి ఉంటే ఆ విధంగా జరుగుతుంది. అంతేకాని మనం అనుకున్నట్టుగా కొన్ని జరుగుతాయి, కొన్ని జరగకపోవచ్చు. అంతే తప్ప జరగలేదని మనం ఎప్పుడు కూడా బాధపడవద్దు. అంటే మనకు మన యొక్క జీవితంలో ఏం జరిగినా అది మన మంచి కొరకే అని భావించుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఎన్నో బాధలు, కష్టాలు, సుఖాలు వస్తుంటాయి. ఆ విధంగా ఉన్నప్పుడే ప్రతి మనిషి కూడా ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. ధైర్యం అనేటటువంటిది భగవంతుడు మనకి ఇచ్చిన వరంగా భావించుకోవాలి. మన యొక్క జీవితంలో ఎన్నో అనుకుంటాం, అంటే నాకు మంచి జరగాలి, మనం అనుకున్నది కావాలి అని అనుకుంటుంటాం. కానీ ఒక్కొక్కసారి అవుతుంటాయి, ఒక్కొక్కసారి కావు. కానంత మాత్రాన మనం డిప్రెషన్లకు గురి కావాల్సినటువంటి అవసరం లేదు. అయితే అవని లేకపోతే కానీ అన్నిటికీ ఆ భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి భావనతో మెలగాలి. అంటే మనసును రాయి చేసుకొని, గుండె ధైర్యం చేసుకొని మనం జీవించాలి. అంతే తప్ప ఏ రోజు కూడా మనసులో బాధపడవద్దు. ఎందుకోసమంటే మనం బాధపడితే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాధపడతారు. ముఖ్యంగా మన తల్లిదండ్రులు బాధపడతారు. అంటే మన లోపల ఎంత బాధ ఉన్నా కానీ అది వేరే వాళ్ళకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
నా యొక్క జీవితంలో కూడా ఎన్నో కష్టాలు నష్టాలు అనేటటువంటివి జరిగాయి. కానీ నేను అనుకున్నది కూడా కొన్ని అయినాయి, కొన్ని కాలేదు. అయినా నేను బాధపడను. ఎందుకంటే భగవంతుడు మనకు ఒక పరీక్ష పెడుతున్నాడు అనుకోవాలి. భగవంతుని నిర్ణయం అది, మన చేతిలో ఏమి లేదు. మనం చేసేటటువంటిది చేయాలి, మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఆ తర్వాత అన్నిటినీ చూసేటటువంటి వాడు భగవంతుడు. భగవంతుని నిర్ణయానికి వదిలేయాలి. అంటే ఒక్కొక్కసారి మన యొక్క జీవితంలో ఏ తప్పు చేయకున్నా కూడా, ఎవరిని బాధ పెట్టకున్నా కూడా వేరే వాళ్ళు మనల్ని బాధ పెట్టే మాటలు అంటుంటారు. అయినా మనకు తెలుసు మనం ఏందో, మన మనసు ఏందో. మనం ఒకరిని బాధ పెట్టాం అనేటటువంటిది మనకు తెలిస్తే సరి. వేరే వాళ్ళు ఏమనుకున్నా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అందుకోసం దేనికైనా సరే మన యొక్క మనసును దృఢంగా ఉంచుకోవాలి. మన పనులు సరిగా అయినా కాకున్నా ఎప్పుడో ఒకసారి అవుతాయి అనేటటువంటి భావనతో ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అంటే మనిషికి ఆత్మవిశ్వాసం అనేటటువంటిది చాలా ముఖ్యం. ఆత్మవిశ్వాసం లేని మనిషి జీవితంలో ఏనాడు కూడా ఎదగలేడు. అదేవిధంగా మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మనల్ని బాధ పెట్టేటటువంటి మాటలు చాలా అంటుంటారు. అంటే మనం వాళ్ళకు ఏ అపకారం చేయకపోయినా కూడా వాళ్ళు మాత్రం మనకు అపకారం చేయడానికి సిద్ధమవుతూ ఉంటారు. అయినా కూడా మనం వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకోసమంటే భగవంతుడు అనేటటువంటి వాడు ఒకడు ఉంటాడు.
మనల్ని చెడగొట్టాలని చూసినా, మనల్ని బాధ పెట్టాలని చూసినా అంతకంతకు భగవంతుడు వాళ్లకు శిక్ష వేస్తాడు. అంతే తప్ప మనం వేరే వాళ్ళను ఏ మాటలు అనవలసిన అవసరం లేదు. మనకి ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు వచ్చినా సరే మనం వేరే వాళ్ళను అనవలసినటువంటి అవసరం లేదు. అందుకోసం ప్రతి మనిషికి కూడా ఆశలు ఆశయాలు ఉంటాయి. కొన్ని తీరుతాయి, కొన్ని తీరకపోవచ్చు. కానీ మనమైతే దృఢంగా ఉండాలి, పట్టుదలతో ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే జీవితంలో మనం విజయాలను సాధిస్తాం. అదేవిధంగా మన పనులు ఎప్పుడైతే కాకుండా ఉంటాయో ఆ విధంగా ఉన్నప్పుడు మనం భగవంతుణ్ణి వేడుకోవాలి. అంటే స్వామి, నేను ఎవరికి కూడా అపకారం చేయలేదు, నేను ఎవరిని మోసం చేయలేదు, నేను ఏనాడు ఎవరిని కూడా పల్లెత్తు మాట అనలేదు. కానీ మరి ఈనాడు మనకు కష్టాలు ఇబ్బందులు వస్తున్నాయి, మరి అన్నిటిని చూసుకోవాల్సినటువంటి బాధ్యత నీదే. అంతే తప్ప నేను ఏం చేయలేను అనేటటువంటి అది భగవంతునికే వదిలేయాలి, అన్నీ ఆయనే చూసుకుంటాడు. కానీ మనం చేసేటటువంటి పనులు ఏవైతే ఉంటావో ఆ యొక్క పనులను మనం ఎల్లప్పుడూ చేస్తూనే ఉండాలి. నేను ఏమి చేయలేను అనేటటువంటి నిస్సహాయత మనిషిలో జీవితంలో ఎప్పటికి కూడా రానివద్దు. నేను కూడా ఏదైనా సాధిస్తాను, సాధించి చూపుతాను అనేటటువంటి ధైర్యం మనిషి లోపల ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మనిషిలో దృఢత్వం, మానసికంగా ఎదుగుదల ఇవన్నీ కూడా వస్తాయి. మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా తట్టుకునేటటువంటి పరిస్థితి మన లోపల ఉంటుంది. అందుకోసం ఎప్పుడు కూడా నిరాశ నిస్పృహలకు లోను కావద్దు. నేను ఏదైనా సాధిస్తాను అనే పట్టుదల మన లోపల రావాలి. నేనేమైనా చేయగలను అనేటటువంటిది ఆత్మవిశ్వాసం మన లోపల ఉండాలి. ఆ విధంగా కలిగిన నాడే మన యొక్క జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు వచ్చినా కూడా వాటిని తట్టుకొని మనం విజయాలను సాధిస్తాం.
దేనికి భయపడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనం తప్పు చేయం అనేటటువంటిది మన మనసుకు తెలుసు. తప్పు చేసే వాళ్లకు ఆ భయం ఉంటుంది. మనం ఎప్పటికీ భయపడవలసినటువంటి అవసరం కూడా లేదు. దృఢ నిశ్చయంతో ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మన యొక్క జీవితంలో ఏమైతే అనుకుంటామో దానిని తప్పక సాధిస్తాం. ముఖ్యంగా భగవంతుని నమ్ముకోవాలి. ఎందుకంటే మనుషులను నమ్ముకుంటే చెడిపోతామేమో కానీ భగవంతుణ్ణి నమ్ముకుంటే మాత్రం మన యొక్క జీవితంలో మంచి విజయాలను సాధిస్తాం. అందుకే ముఖ్యంగా భగవంతుడు అనేటటువంటి వాడు మన దగ్గర ఉంటూ ఎల్లవేళలా మనల్ని కాపాడుతూ మన విజయాలను చేకూరుస్తాడు. ఇది మీకు ఇచ్చేటటువంటి సందేశం.